ఓం శ్రీ మాత్రే నమః. విష్ణుమూర్తికి ప్రీతికరమైన వైశాఖ మాసం వచ్చేసింది. వైశాఖ మాసంలో మనం ఏ పరిహారాలు చేసుకోవటం వలన మనకి అదృష్టం కలిసి వస్తుంది, అలాగే ఆ విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది అనేది ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. మన తెలుగు పంచాంగంలో రెండవ మాసం వైశాఖ మాసం. వైశాఖ మాసం అలాగే కార్తీక మాసం, ఈ రెండు మాసాలు అత్యంత పవిత్రమైనవి. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం నుండి వైశాఖ మాసం ప్రారంభమైంది. మే ఇరవై ఏడవ తేదీ మంగళవారంతో వైశాఖ మాసం ముగుస్తుంది. ఈ వైశాఖ మాసంలో ఎన్నో పుణ్యతిథులు ఉన్నాయి. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన మాసం కాబట్టి ఈ మాసంలో చేసే పూజల వలన ధనలాభం కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వైశాఖ మాసంలో ఎవరైతే సూర్యోదయానికంటే ముందే నిద్రలేస్తారో, అదీ కాకుండా అప్పుడు చన్నీటితో స్నానం చేసి పూజగదిలో ఒక చిన్న దీపం వెలిగిస్తారో వారికి విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. వైశాఖ మాసంలో భక్తిపూర్వకంగా ఒక్కరోజు పూజ చేసిన రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. అలాగే రావి చెట్టును కూడా పూజించటం చాలా ముఖ్యము. మీ జన్మ ధన్యమైనట్లే. ఈ వైశాఖ మాసం నెల రోజుల పాటు విష్ణుదేవుణ్ణి రావి చెట్టులో కొలువై ఉంటాడు కాబట్టి భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి సంపూర్ణ అనుగ్రహం దక్కుతుంది. ఈ వైశాఖ మాసంలో రావి చెట్టుకి ఎన్నిసార్లు నీళ్లు పోస్తే అంత సంపద మీ ఇంటికి చేరుతుంది. ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే చన్నీటితో స్నానం చేసి పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించటం, విష్ణుమూర్తి అనుగ్రహం పొందటం చాలా ముఖ్యము. మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలున్నా కూడా తీరిపోతాయి. ఈ వైశాఖ మాసంలో చేసే చిన్న కార్యక్రమం కూడా ఎక్కువ రెట్ల పుణ్యఫలితాన్ని లభిస్తుంది. అలాగే వైశాఖ మాసంలో రావి చెట్టుని ముట్టుకుంటే చాలు మీ జన్మ ధన్యమైనట్లే. ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు ఎర్రని గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ధన సమస్యలన్నీ తక్షణమే తొలగిపోతాయి. మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు లక్ష్మీదేవిని ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఐదు సార్లు చదవండి. ఇలా కనుక చదివినట్లయితే తప్పనిసరిగా మీ ఇంట్లో దరిద్ర బాధలన్నీ తొలగిపోయి ధనలక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఈ మంత్రానికి అంత శక్తి ఉంటుంది. పిల్లలు లేని వారు కూడా వైశాఖ మాసంలో చిన్న మంత్రం చదివితే చాలు సంతానం కలుగుతుంది. ఓం కలి కృష్ణాయ నమః అనే మంత్రాన్ని చదవటం వలన సంతానం కలిగే అవకాశం ఉంటుంది. ఈ మంత్రాలకు చాలా శక్తి ఉంటుంది.
అంతేకాకుండా కుంకుమకు కూడా ఎన్నో దైవశక్తులు ఉంటాయి కాబట్టి వైశాఖ మాసంలో ప్రతిరోజు కుంకుమ బొట్టును ధరించండి. అలా చేయటం వలన అఖండ రాజయోగం కలుగుతుంది. దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. విశేషంగా వైశాఖ మాసంలో విష్ణుమూర్తిని పూజించండి. విష్ణుమూర్తికి తులసిమాలను గనక సమర్పించినట్లయితే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. విష్ణుమూర్తి అనుగ్రహం ఎల్లవేళలా మీ ఇంటి మీద ఉంటుంది. వెంకటేశ్వర స్వామిని ఈ వైశాఖ మాసంలో విశేషంగా పూజించండి. శనివారాలకు చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి ప్రతి శనివారం ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో ఈ వైశాఖ మాసంలో వారికి వా ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం లభించడమే కాకుండా వైశాఖ మాసంలో ప్రతిరోజు కూడా పుణ్యదినమే కాబట్టి ప్రతిరోజు పూజ చేయడానికి ప్రయత్నించండి. ఈ వైశాఖ మాసంలో పొరపాటును కూడా పగలు నిద్రపోకూడదు. మన శాస్త్రాల ప్రకారం వైశాఖ మాసంలో పగలు నిద్రపోతే కనుక డబ్బు కష్టాలు ఏర్పడతాయి. వైశాఖ మాసంలో ఏదో ఒక శుక్రవారం నాడు రాళ్ల ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. వైశాఖ మాసంలో ఉప్పు కొంటే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అంతేకాకుండా వైశాఖ మాసంలో మామిడి పండ్లను దానం చేస్తే మీ పూర్వీకులు ఉన్న లోకాలకు ఉన్నత లోకాలకు చేరతారు. అనారోగ్య సమస్యలు కూడా మీకు లేకుండా ఉంటాయి. అంతేకాకుండా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఒక ఆవు నెయ్యి దీపం వెలిగించండి. జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. శివలింగానికి అభిషేకం చేస్తే కనుక కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. వైశాఖ మాసంలో ఏ చిన్న దానం చేసినా సరే వెయ్యి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే మజ్జిగ కానీ పెరుగు కానీ దానం చేస్తే ధనప్రాప్తి అలాగే విద్యాప్రాప్తి కలుగుతుంది. ఆవు నెయ్యి దానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. కొబ్బరికాయను దానం చేయటం వలన పితృదోషాలన్నీ తొలగిపోతాయి. గొడుగును దానం చేస్తే ఉన్న కష్టాలన్నీ పోతాయి. అలాగే సూర్యుడికి అర్ఘ్యం ఇస్తే కనుక మీకున్న పితృదోషాలన్నీ పోవటమే కాకుండా మీకు మంచి అభివృద్ధి అనేది జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యదేవునికి అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ వైశాఖ మాసంలో చేసే ప్రతి కార్యము కూడా పుణ్యకార్యమే అవుతుంది. కాబట్టి శివాలయానికి విష్ణువాలయానికి వెళ్ళి తగినన్ని దాన ధర్మాలు అలాగే పూజలు చేస్తే కనుక మీ జాతక దోషాలన్నీ పోతాయి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.